కానీ కాలమానం అంతా ఒకటే అయితే ఈ పుష్యమాసము పుష్టిని ప్రసాదిస్తుంది.
గురుగారు.
పైగా నార్త్ సైడ్లో మౌని అమావాస్య అని అంటుంటారు. మీరు గమనించుకుంటేనమ్మా, ప్రతి అమావాస్య రోజున చాలామంది ఇప్పటికీ కూడా సాధు సంతులు నదీ తీరానికి వెళ్ళి వాళ్ళు కొన్ని క్రియలు చేసి వస్తారు. ఈ మౌని అమావాస్య రోజున సన్యాసం స్వీకరించిన ప్రతి మనిషి కూడా నదీ తీరంలో స్నానం ఆచరించి తర్పణాలు, పితృదేవత కార్యక్రమాలు చేస్తారు. అంటే వాళ్ళ పితృ కార్యక్రమాలని కాదు, వాళ్ళకు సంబంధించినటువంటి సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి తర్పణాది కార్యక్రమాలు. కానీ ఈ మౌని అమావాస్య మానవుల్ని ఉద్ధరించడానికి ఉన్నటువంటి అమావాస్య. ఈ రోజున ప్రధానంగా మౌన వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి అన్నారు కాబట్టి అది మౌని అమావాస్య అయింది.
గురుగారు. మౌని అమావాస్య. ఓకే.
కాబట్టి ఈ రోజున ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో జనవరి 29వ తారీఖు రోజున వస్తుందమ్మా. ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకనంటే అమావాస్య అంటేనే సంపూర్ణముగా రవి ఉంటాడు కదా. ఆ రవి ఉన్నటువంటి అమావాస్య రోజున రవికి సంబంధించిన ఒక నక్షత్రం కూడా ఉదయం 8:30 వరకు ఉంది.
ఓ, ఏంటది గురుగారు?
ఉత్తరాషాఢ నక్షత్రం ఉందమ్మా. తదనంతరం శ్రవణ నక్షత్రం వస్తుంది. కాబట్టి ముఖ్యంగా అమావాస్య రోజున ఎందుకు ఏం పనులు చేస్తారు అని అంటే, సాధారణంగా ఎవరైనా కానీ పిండ ప్రదానాలు లేదా తర్పణాది కార్యక్రమాలు చేస్తారు.
ప్రతి అమావాస్యకి చేయాలా గురుగారు?
ప్రతి అమావాస్యకి చేయాలి.
ఓకే.
కానీ ఈ సంవత్సరం ఉన్నటువంటి ఈ మౌని అమావాస్య 29వ తారీఖు రోజున వస్తుంది కదా, ఆ రోజున ఉదయం 8:30 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం రవి నక్షత్రం ఉంది కాబట్టి పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని పెద్దలకి సూర్యోదయం అయిన తర్వాత వెంబడే పెద్దల కోసమే బ్రాహ్మణుని పిలిపించి తర్పణాది కార్యక్రమాలు, బ్రాహ్మడికి వస్త్రదానం చేస్తే చాలమ్మా. లేదు చాలామంది బ్రాహ్మడు అవైలబుల్లో ఉన్నటువంటి కుగ్రామంలో ఉంటారు. అటువంటి వాళ్ళు ఏం చేయాలనంటే ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని మా పితృదేవతల కోసం నేను ఈ యొక్క తర్పణాది కార్యక్రమాలు చేస్తున్నానని చెప్పి సంకల్పం చేసుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి ఒక గ్లాసు, స్పూను, ఒక బౌల్, కటోరి గిన్నె పెట్టుకొని ఆ గ్లాసులో నీళ్లు పోసి, మంచినీళ్ళు పోసి అందులో నల్ల నువ్వులు వేసిన తర్వాత అప్పుడు పితృదేవతల్ని స్మరించుకొని మీ అంటే భర్త వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాలు ఉన్నటువంటి చనిపోయిన వాళ్ళ పేర్లు, గోత్రము చెప్పి ఆ పేరు తర్వాత ఆ నీళ్లు, ఆ స్పూన్లో నీళ్లు తీసుకొని నువ్వులతో ఉన్నటువంటి నీటిని అరచేతిలో వేసుకొని గోత్రము పేరు చెప్పి వాళ్ళకి తర్పణం వదులుతానని భావన చేసుకొని ఆ నీటిని ఈ బొటన వేలి గుండా నీరుని ఆ కటోరి గిన్నెలో వదలాలి. ఇలా తర్పయామి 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 అని 3 సార్లు వదలాలి.
గురుగారు.
ఇలా చేస్తే బ్రాహ్మడు లేకపోయినా మీరు కనీసము ధర్మాన్ని పాటించిన వాళ్ళు అవుతారు.
ఎస్.
ఇది పెద్దల కోసం చేయాల్సినటువంటి.